ఈ కార్యక్రమాన్ని చేసినందుకు కాదుగా అందరికీ కూడా ప్రజలందరికీ కూడా ఆహ్వానం

ప్రకాశనాన్ని కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవ కార్యక్రమానికి వచ్చేసిన గౌరవ అతిథులను ఈ బ్లాక్ హౌసింగ్ కార్యక్రమ అధ్యక్షులు గౌరవీయులు మైపాల్ రెడ్డి గారు అందరూ చేస్తున్నారు ఒక్కసారి మనం అందరం కూడా ఒక స్ఫూర్తితో అందరం ఈ వేళ మన కరీంనగర్ చరిత్రనంతా కూడా ప్రపంచానికి క్రీడా స్ఫూర్తిలో తెలియాలన్న ఒక సద్ధేశంతో ఈ జెండా ఆవిష్కరణ జరుగుతోంది అలాగే కార్యక్రమంలో గౌరణీయులు సుడా చైర్మన్ గారు ఈ ధ్వజ పట ఆరోహణని అంటే గజపటాన్ని మనకు ఆవిష్కరించడం జరిగింది కరీంనగర్ డిస్ట్రిక్ట్ ఒలంపిక్ అసోసియేషన్ పక్షాన వారు చేసేటువంటిది ఒక మంచి కార్యక్రమాన్ని మన పల్లె నుంచి ప్రపంచం కోసం అలాగే ఒక విద్యార్థుల్లో ఉన్న యువతలో ఉన్నటువంటి ఒక శక్తిని అంతా కూడా ప్రపంచానికి తెలియడం తెలియజేయడం కోసం గౌరవ టార్చ్ తీసుకొని వస్తున్నారు అలాగే మరి ఆ టార్చ్ చూడండి వాళ్ళకి ఎంత ఉత్సాహం ఉందో మీరందరూ కూడా గట్టిగా చెప్పకపోతే ఇంకా మరింత ఉత్సాహం పెరుగుతోంది మన ఇది మన కరీంనగర్ స్ఫూర్తి

దాంతో మన జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి సపోర్ట్ ఉంది ఈ పిల్లలందరికీ అ మనము ఉపయోగించుకొని అందరికీ నమస్కారాలు థాంక్యూ సర్ థాంక్యూ గుడ్ మార్నింగ్ మరియు ఇంత పెద్ద ఎత్తున కరీంనగర్ లో మరి ఫస్ట్ టైం ఇంత స్పందన రావడం మన అన్ని గేమ్స్ లో ఈ రోజు వారికే సంబంధించినటువంటి క్రీడాకారులకు ఎన్రోల్మెంట్ చేసుకున్న తర్వాత ఒక సీఎం కం ప్రతిష్టాత్మకంగా చేసి మరి వీటిని స్టేట్కి పంపించడం కూడా జరుగుతుంది ఆ స్టేట్లో వివిధ జిల్లాలో జరిగేటువంటి స్టేట్ లకు వీళ్ళు మనం ఎక్కడించేలా ఆధ్యం ఇవ్వడం జరుగుతుంది మరి అదే రకంగా మన కలెక్టర్ గారు ప్రతి దానికి ఈ టోర్నమెంట్కి సంబంధించిన నేను కంపల్సరీ ఏదైనా కూడా మేము చూసుకుందామని చెప్పేసి ముందుండి అన్నీ సమకూర్చి ఈరోజు వాళ్ళకు ఫుడ్ అకామిడేషన్ తర్వాత సర్టిఫికెట్స్ తర్వాత మెడల్స్ తెలుస్తున్నాం ఎందుకంటే మనకు ఒక స్టేట్ మీట్ కూడా పెట్టడం జరిగింది మేడం మాట్లాడింది అన్నీ కూడా మనం ఇక్కడ ఉన్నటువంటి మనం నాలుగు రోజులు జరుపుకొని మరి వీటి స్టేట్ మీట్ ఇవ్వడానికి ఉన్నది కాబట్టి అన్నిటికీ మేడం స్ఫూర్తిని సంపాదించి ఆల్ ఇండియా లెవెల్లో మంచి బ్రైట్ గా తన తనకంటూ ఒక சார் சார் பார் ஹலோ ஓ சார் ஓடி இந்தியா தேசம் கிரிக்கெட்டில் மறுவேண்டர் கூட வேறம்பதை ஜெண்டாய் கூட தூத்ரி நின்சி யார் யார் நான் தான் மாய் വരയ്ക്ക ഇവന്റ്സ് ഒരു വരയ്ക്ക ഇവന്റ് ആയിട്ട് നമ്മൾ ചെയ്തുകൊണ്ടിരുന്നത് ക്യാമറ ഓടുകയാണ് ലക്ഷ്മരന്ദൻ ഇപ്പൊ ജല്ലക്കുകാരൻ ഉണ്ട് നിങ്ങൾ ഉണ്ടൻ ബിട ഡൽസ് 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 മേക്ക ഇതാ आ ग्रुप है एक ग्रुप फोटो बुक सुन दो इनके बारे इनके बारे इनके चाहिए धन्यवाद धन्यवाद नवासा मेरे रेडा दो सर मेरे कोम ड्रामा है

క్రీడాకారులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా ముఖ్యంగా గత సంవత్సర కాలంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ఈ రాష్ట్రంలో మరి అన్ని వర్గాలను అన్ని రంగాలను అభివృద్ధి పరుస్తూ రంగం మీద కూడా ఫోకస్ పెట్టి గ్రామ స్థాయిలో మండల స్థాయిలో జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి క్రీడా నైపుణ్యం క్రీడలలో మరి ముందంజ ఉన్నటువంటి వారి యొక్క నైపుణ్యాన్ని బయటకు తీసి దేశ స్థాయిలో క్రీడాకారులను తీర్చిదిద్దాలే రాష్ట్రానికి పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ సీఎం కప్ పెట్టడం జరిగింది మరి దాన్ని నిర్వహిస్తున్నటువంటి పిఈటీలు అందరికీ కూడా అన్ని వర్గాలకు సంబంధించి పిఈటీలు కావచ్చు పీఈడీలు కావచ్చు అందరికీ కూడా మరి పెద్ద ఎత్తున దీనికోసం మండల స్థాయిలో కష్టపడి ఇవాళ జిల్లా స్థాయి రేపు రాష్ట్ర స్థాయి కోసం కృషి చేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా పీఈటీలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా మరి ఈ క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించడం వల్ల మీ యొక్క మరి ఏ పిల్లలకు ఏ రంగంలో ఏ విధంగా నైపుణ్యం అనేది తెలియాలంటే ఇటువంటి కప్పు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి మీ అందరినీ కూడా భవిష్యత్తులో రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో మీరు మరి క్రీడలలో రాణించాలని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం మీ వైపు ఆలోచన చేస్తూ ఉంది మీరు ఈ ఈ రంగంలో మీ నైపుణ్యాన్ని బలికి తీసుకోవడం కోసం ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది దీన్ని మీరు ఉపయోగించుకొని పెద్ద ఎత్తున మరి దేశ స్థాయిలో క్రీడాకారులుగా మీరు తయారు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని దేశంలో తెలంగాణ రాష్ట్రం మరొక ప్రత్యేక గుర్తింపు పొందడానికి కృషి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వంలో ఉన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ గారి పర్యవేక్షణలో పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి మరి మీ అందరి పేరుకి అధికారులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞిస్తూ నాకు అవకాశం ఇచ్చిన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను